నెల్లూరు నగరంలోని నేటి ఉదయం స్థానిక టౌన్ హాల్ నందు ఘనంగా శ్రీ పరంజ్యోతి శ్రీ శక్తివరం శ్రీ సర్వదేవా పరంజ్యోతి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో శ్రీ శక్తివరం అనే కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి హాజరయ్యారు. ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం స్త్రీలు శ్రీ సర్వదేవి పరంజ్యోతికి తమలో ఉండే మానసిక అడ్డంకులను తొలగించుకుని ప్రార్థన చేస్తారు.
స్త్రీ శక్తి అనే ఉన్నత చైతన్యమును నింపుతారు. దీని ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో సుమారు 700 మంది మహిళలు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు. ఈ కార్యక్రమంలో పినాకిని లయన్స్ క్లబ్ మరియు శారద క్రియేషన్స్, శారద జయ భారతి హాస్పిటల్ నిర్వాహకులు తదితరులు హాజరవడం జరిగింది. కార్యక్రమంలో అమ్మ భగవాన్ శిష్యురాలు సౌజన్య శిక్ష బృందం వారిచే ధ్యాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు సేవా భారతి రమణయ్య, కిషోర్, అనిత, సుధాకర్, ధనలక్ష్మి తదితరులు ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు.
అనే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మహిళా మనులకు అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమం ఇక్కడ ఇలా చేస్తున్నామని చెప్పి మల్లికార్జున అన్న, తను, భారతి గారు ఇద్దరు వచ్చి నన్ను పిలిచినప్పుడు నేను నిజంగానే చాలా బిజీగా ఉన్నాను. సైక్లోన్ వల్ల మీకు అందరికీ తెలిసిందే, మన జిల్లా చాలా, దానివల్లే కొంచెం లేట్గా కూడా వచ్చాను. లేట్గా వచ్చినందుకు ముందుగా క్షమించాలి. స్త్రీ శక్తి అనేది ఎవరో ఎవరికో ఇస్తే వచ్చేది కాదు. ఆ శక్తి మనలోనే ఉంది. మన జీవితాలు మనమే రాసుకోగలం. ఎందుకంటే ఏదైనా కూడా ఒక కుటుంబాన్ని మనం ముందుకు తీసుకెళ్తున్నాము అంటే ఫస్ట్ కుటుంబాన్ని చక్కదిద్ది, కుటుంబంలో ఉన్న పెద్దల మన్ననలు పొంది, ఆ కుటుంబాన్ని సరైన గాడిలో తీసుకెళ్ళి భర్త బాగోగులు, పిల్లల భవిష్యత్తు, పెద్దవాళ్ళ పట్ల గౌరవం, ఇవన్నీ కలిగి ఉన్న ఏ స్త్రీమూర్తి అయినా మనము మనలో ఎంత శక్తి ఉందో ఒక్కసారి కళ్ళు మూసుకొని మనం ఆలోచించుకుంటే అది మనకే కనిపిస్తుంది.
ఈ రోజున నెల్లూరు టౌన్ హాల్లో 700 మంది స్త్రీల వరకు స్త్రీ శక్తి వర కార్యక్రమం అనేది జరిగింది. ముఖ్యంగా పరంజ్యోతి ధర్మము స్త్రీలందరికీ కూడా ఉన్నత చైతన్య స్థాయిలోకి తీసుకువెళ్ళడం కోసము, అంతర్గత ప్రపంచంలో ఎప్పుడైతే మంగళకరమైన భావాలు, మంచి ఆలోచనలు, మంచి నిర్ణయాలు అనేవి మానవ జాతికి లేదా స్త్రీ జాతికి ఉంటాయో, బహిర్ముఖ ప్రపంచంలో కూడా వాళ్ళు అందుకునే విజయాలు కానీ, ఆరోగ్యం కానీ, ఐశ్వర్యం కానీ అద్భుతంగా ఉంటుంది. అయితే స్త్రీ అనేవారు వారు సహజంగానే దైవాంశ సంభూతులని చెప్పొచ్చు. అది భగవంతుడు వారికి ఇచ్చిన వరం అని చెప్పొచ్చు. వారికి ఉండే భావయుక్త సంబంధం భగవంతుడితో వారు సన్నిహితులయ్యి వాళ్ళు చేసే పూజల ద్వారా, ప్రార్థనల ద్వారా వారి కుటుంబానికి, వారి పిల్లలకి ఎంతో మంచి చేకూరాలని వారు ఎన్నో సంస్కారాలని చేస్తూ ఉంటారు. అయితే కొన్ని కారణాల వల్ల, కొన్ని న్యూన్యతా భావాల వల్ల, ఇన్ఫీరియారిటీ కాంప్లెక్సెస్ వల్ల కావచ్చు, భయం వల్ల కావచ్చు, అభద్రత వల్ల కావచ్చు, ఇలాంటి ఒక నెగిటివ్ ఇమోషన్స్ వల్ల స్త్రీ తనకున్న శక్తి సామర్థ్యాన్ని సంపూర్ణంగా సద్వినియోగం చేసుకోలేకపోతున్నారు. కుటుంబాన్ని ఇంకా తను అనుకున్న విధంలో గొప్పగా ముందుకు తీసుకువెళ్ళటానికి సహాయపడేలాగా ఈ రోజు జరిగిన స్త్రీ శక్తి వర కార్యక్రమం అనేది చేయటం జరిగింది. స్త్రీలో ఉండే నిగూఢమైన ఆధ్యాత్మిక శక్తిని, అంతర్గతంగా మంగళకరమైన భావాలను జాగృతి చేసి తనని స్వయం అభివృద్ధి మరియు తన ద్వారా సమాజానికి, కుటుంబానికి మంచి జరిగే ఒక స్త్రీనిగా, ఒక శక్తి స్వరూపంగా రూపొందించేటటువంటి ప్రత్యేక ప్రక్రియ, ప్రార్థనా కార్యక్రమాలు, ధ్యాన కార్యక్రమాలు ఈ రోజు జరిగాయి. ఇలాంటి ఒక పవిత్రమైన ఈ కార్యక్రమానికి మన నెల్లూరు భక్తులు మరియు ఎంతో మంది ముఖ్య అతిథులు, కోవూరు ఎమ్మెల్యే గారు కానీ, తర్వాత మన లయన్స్ క్లబ్ అమృతవల్లి గారు కానీ, తర్వాత ఉషా శారదా క్రియేషన్స్ వారు కానీ, ఈరోజు చాలా మంది ప్రముఖులు కూడా వచ్చి వారి వారి ఉద్దేశాలని స్త్రీలందరికీ కూడా పలికి వెళ్ళడం అనేది మా అందరి తరఫున వారికి ప్రత్యేక అభినందనలు కూడా. భక్తులందరూ, వచ్చిన వారందరూ కూడా ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం వరకు ఎంతో శ్రద్ధతో ఈ కార్యక్రమాన్ని పాల్గొని వారికి ఉన్న ఎన్నో జీవితంలో వస్తున్న సందేహాలు, సమస్యల నుంచి వారు ప్రత్యేకంగా జ్ఞానాన్ని తీసుకొని చక్కటి ప్రార్థన చేసి, ధ్యానాన్ని చేసి, శాంతిని, ఆనందాన్ని పొంది వెళ్ళి ఉన్నారు.
ఈ క్లాసుల్లో మినిమం ఎంతమంది పాల్గొన్నారు మేడం?
700 మంది వరకు పార్టిసిపేట్.
సో నెల్లూరులోని ఏర్పాటు చేయడానికి కారణం?
ఇది కేవలం నెల్లూరే కాదు, నేను మొత్తము మన ఆంధ్రప్రదేశ్లో చాలా ముఖ్య ప్రదేశాలు అన్నిటిలో కూడా జరుగుతూనే ఉంది. రాజమండ్రిలో జరిగింది, కాకినాడలో జరిగింది, విజయవాడలో జరిగింది, గుంటూరు జిల్లాలో జరిగింది, అమలాపురంలో జరిగింది. రేపు 8వ తారీఖున ఒంగోలులో జరగబోతున్నది, 11వ తారీఖున గిద్దలూరులో జరగబోతున్నది. యావత్ ఆంధ్రప్రదేశ్లో కూడా స్త్రీలందరికీ కూడా ఇలాంటి కార్యక్రమాలు జరిపిస్తూ స్త్రీని ఉన్నత చైతన్య స్థితి బాటలోకి తీసుకువెళ్ళాలనేదే ఈ పరంజ్యోతి ధర్మం యొక్క ఉద్దేశం.
Thank you so much.
ఈ ఒక్క ఈ స్త్రీ శక్తి వరం కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశము ప్రతి ఒక్క స్త్రీలో ఉన్న శక్తిని జాగృతపరిచి ప్రతి ఒక్క స్త్రీ ఆనందంగా, ధైర్యంగా ఉండడానికి ఈ కార్యక్రమం, ఈ ప్రక్రియ అనేది చాలా అంటే చాలా ఉపయోగపడింది. ఇది సుమారు 700 మంది ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వారి వారికి వచ్చే సమస్యల గురించి కానీ, కష్టాల నుంచి కానీ ఎలా ధైర్యంగా ఎదుర్కొనాలా అనేది ఈ ప్రక్రియ చాలా ఉపయోగపడుతుందని, ప్రతి ఒక్క స్త్రీ ధైర్యంగా ఆనందంగా ఉండడానికి ఈ ప్రక్రియ చేయడం యొక్క ముఖ్య ఉద్దేశము.
ఇది ఎటువంటి రుసుము లేకుండా ఇక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు, మీకు ఎలా సాధ్యం ఇది?
మా భక్తులలో, సేవకులలో ఉన్న ఐక్యమత్యం ద్వారానే ఇది సాధ్యమైంది, మా అమ్మ భగవాన్ దయ ద్వారా.
అంటే మీ పేరు మ్యామ్?
నా పేరు Bharati.
Thank you so much.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.